Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు కాజు పన్నీర్ బటర్ మసాలా చేసి చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, అందరూ చేసేసుకోవచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి నేను ఇక్కడ ఒక 100 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. చిన్న చిన్నగా క్యూబ్స్ కట్ చేసుకున్నాను. వీటిని లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. మనకి బ్రౌన్ కలర్ ఏం రాక్కర్లేదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కనీసం ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత వీటిల్ని తీసేసి ఒక చల్ల నీటిలో ఉన్న బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నామంటే మనకి పన్నీరు మెత్తగా ఉంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని మనకి ఎన్ని కాజులు కావాలో అన్ని కాజులు వేసేసుకొని వీటిల్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. కలర్ ఏం చేంజ్ అవ్వక్కర్లేదు, కొంచెం లైట్గా కలర్ మారితే సరిపోతుంది. చూడండి, ఇలా వచ్చిన తర్వాత వీటిల్ని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఒక 2 ఆనియన్స్ని రఫ్గా చాప్ చేసేసుకొని వాటిల్ని కూడా లైట్గా దోరగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, ఒక 3 లవంగాలు, ఇలాచి, పెద్ద ఇలాచి, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే ఒక 5-6 జీడిపప్పులు నానబెట్టుకున్నాను, వాటిల్ని కూడా వేసుకోవాలి. ఒక 2 టమాటోస్ని కూడా వేసుకోవాలి. ఆయిల్లో ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొనేసిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పుతోటి వాటర్ని వేసుకోవాలి. వాటర్ని వేసుకున్నామంటే ఆనియన్స్, టమాటోలు మంచిగా ఉడుకుతాయి. ఇలా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని వేసేసి మనకి టమాటో నుంచి స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచామంటే ఈ టమాటో నుంచి స్కిన్ సపరేట్ అయిపోతుంది. వీటిని అన్నిటిని బాగా చల్లార్చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇందులో బిర్యానీ ఆకు, అలాగే నల్ల ఇలాచీని, అలాగే టమాటో స్కిన్ తీసేసి వీటిని అన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు పాలును వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మనకి కర్రీ పేస్ట్ బాగా ఫైన్గా ఉండాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ బటర్ కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఇందులోకి 1 టీ స్పూను జీలకర్రని వేసేసి లైట్గా వేయించేసుకోవాలి. కొంచెం దోరగా ఇలా వేగిన తర్వాత, ఇలా జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి 1.5 టీ స్పూను కాశ్మీరీ చిల్లీని వేసుకోవాలి. లేదంటే రెగ్యులర్ కారం అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ కర్రీ కొంచెం స్పైస్ తక్కువే ఉంటుంది కాబట్టి కారం చూసి వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకోవాలి.
ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుని ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని ఈ కారంలో మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలుపుతున్నప్పుడు మనకి టెక్స్చర్ కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకి కర్రీ కన్సిస్టెన్సీ తగ్గట్టు నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకొని చక్కగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. అలాగే ఒక టీ స్పూను షుగర్ని కూడా వేసుకోవాలి. షుగర్ని వేసేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మనము ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్, ఆ పన్నీర్ పీసెస్ని కూడా వేసేసుకోవాలి. అలాగే కాజుని కూడా వేసేసుకొని మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనిస్తే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ రెసిపీ. ఒకసారి బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చూడండి, ఇలాగ మంచిగా బాయిల్ అయిపోయేంత వరకు ఉంచేసుకొని లాస్ట్లో మనం ఫైనల్గా చేయాల్సింది ఒకటే పని. ఇందులోకి క్రష్ చేసి పెట్టుకున్న 1 టీ స్పూన్ కసూరి మెతిని యాడ్ చేసుకోవాలి. అలాగే పైనుంచి ఫ్రెష్ క్రీమ్ లేదంటే పాల మీగడ తీసి పెట్టుకుంటాం కదా, ఆ పాల మీగడనైనా వేసేసుకున్నామంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటి మీకు నచ్చిందా? ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.